హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. కొంతమందికి ఏమో బ్లౌజులు కుట్టాలంటే ఇష్టము, కొంతమందికి ఏమో ఫ్రాక్స్ కుట్టాలంటే ఇష్టం అండి. రెండిట్లో ఏది బెస్ట్ అంటే నేనైతే ఫ్రాక్స్ కుట్టడమే బెస్ట్ అంటానండి. ఎందుకంటే మనకు బ్లౌజుల కన్నా ఫ్రాక్సే ఈజీగా అయిపోతాయి, ప్లస్ కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చండి, ఈజీగా ఉంటుందన్నమాట. బ్లౌజులంతా ఉన్నంత తలనొప్పి అయితే మనకు ఫ్రాక్స్ కుట్టడంలో ఉండదు. కానీ కొంతమంది భయపడుతూ ఉంటారండి ఫ్రాక్ను కుట్టాలంటే. ఈ నేను చెప్పే మెథడ్లో ఒక్కసారి మీరు ఫ్రాక్ను కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియోనైతే నేను లాంగ్ వీడియోని పోస్ట్ చేస్తానండి. చూడండి, ఇది కదా ఫ్రాక్ అయితే నేను ఇలా ఒక ఫుల్ శారీని యూజ్ చేసి ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకైతే స్టిచ్చింగ్ చేశాను. ప్లెయిన్ ఉన్న క్లాత్ని కట్టు చెంగుల్లో ప్లెయిన్ ఉన్న క్లాత్ని బాడీ పార్ట్కి యూజ్ చేసి పోట్లీ బాల్స్ పెట్టేసి త్రీ కలర్స్ ఉంది కదా శారీ మొత్తాన్ని ఫ్రిల్స్ పెట్టాను. దీంట్లో ఉన్న పైన బార్డర్తో ఇలా హిప్ బెల్ట్ని కూడా స్టిచ్ చేశాను. కొంగు కొంగు ముందర ఎక్కువ బుట్ట ఉన్నదాన్ని అయితే ఇలా ఓని వచ్చేలాగా స్టిచ్ చేశానండి. డ్రెస్ ఎలా ఉంది తప్పకుండా చెప్పండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.